హాయ్ టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ యొక్క ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని ఈ యూనివర్స్ని అయితే కోరుకుందాము. మీరు మీ వ్యక్తి యొక్క పేరు త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. వారి యొక్క ఫేస్ని అయితే ఇమాజిన్ అయితే చేసుకోండి. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ని అయితే నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one reveal చేస్తున్నానండి. వారు మీతోటి కలవాలనుకుంటూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారండి. అంటే తను ఎలా ఆలోచిస్తున్నాడంటే, ఇప్పటిదాకా మీకు ఈ లాంగ్ డిస్టెన్స్, ఈ థర్డ్ పార్టీ, అంటే మీకు మీ వ్యక్తికి మధ్యలో ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీ అవుతారండి. అది కెరీర్ అయినా, లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఫ్యామిలీ అయినా. ఇది కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే చెప్పడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని తన యొక్క మీరు ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. లేదా లవర్స్ అయిన అనుకోండి, మీరు వారి యొక్క లైఫ్ పార్ట్నర్గా మీ పర్సన్ మిమ్మల్ని చూపెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నారు వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి. వారు మీతోటి రీయూనియన్ అంటే కలవాలని, కలిసిన తర్వాత కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, వారికి ఉన్న స్ట్రెంగ్త్ అనేది చూపెట్టాలి, will power అనేది చూపెట్టాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఆ వ్యక్తికి అయితే ఉంది. పాజిటివ్గానే ఉన్నారు మీ పట్ల. అంటే గతంలో ఎన్నెన్నో తప్పులు చేశాను, ఇక పైన అయినా నేను మీ నీతో కలిసి ఉంటాను అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ఆలోచిస్తూ ఉన్నారు. అందుకు కొందరు వ్యక్తులు అయితే అడ్డు చెప్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లోకి రాకుండా ఆ వ్యక్తిని ఆపుతూ ఉన్నారనమాట. అంటే వద్దు, మిమ్మల్ని వదిలేయమని చెప్తూ ఉన్నారు. బట్ ఈ వ్యక్తి వినడం లేదు. అంటే తను ఎలా అనుకుంటూ ఉన్నారంటే, నాకు నాతో ఉన్న వాళ్ళే నా జీవితాన్ని నిప్పుల పాలు చేస్తూ ఉన్నారు అని ఆ వ్యక్తి వాళ్ళనే తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. అంటే నేను వీళ్ళు చెప్పినట్టు విని ఇప్పటిదాకా జీవితాన్ని అయితే కోల్పోయాను, నాకు వద్దు అని వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి.
మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశమే ఉంది ఆ వ్యక్తికి. మీతోటే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇక పైన నేను నీతో తప్ప నాకు ఎవ్వరు కూడా నా కళ్ళ కనబడడం లేదు. నా ముందు ఉన్నది నేను ఎలాగైనా ఒక మహాసముద్రాన్ని దాటుకొనైనా కూడా నేను నేను రీచ్ అవుతాను అని మీ పర్సన్ అక్కడ ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుండి తన మైండ్లో మీ గురించి ఆలోచించుకుంటూ ఉన్నారండి. మీతోటి రీయూనియనే కోరుకుంటున్నారు. చాలా వేగంగా వచ్చే ఉద్దేశమే ఉంది. మీతోటి రొమాంటిక్ లైఫ్ అనేది లీడ్ చేయాలని, మిమ్మల్ని ఇప్పటిదాకా ఇగ్నోర్ చేశాను, మీకు అంటే జీవితంలో ఒక పీస్, ఒక ప్రశాంతత అనేది తన వల్లే లేకుండా అయిపోయింది, మీరు తన వల్ల ఎంతో జీవితాన్ని కోల్పోయారు అని మీ వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. నేను నిన్ను ఎలాగైనా ప్రేమిస్తాను అని అందరి ముందు చెప్తాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ అంటూ ఉన్నారండి. మీ గురించి పాజిటివ్ ఇంటెన్షన్ ఉంది, రీయూనియనే కోరుకుంటూ ఉన్నారు. మీరు ఏవేవైతే తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. తనకి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే తన పేరెంట్సే కానీ, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీయే కానీ, తను ఎక్కడైతే ఉన్నారో, తను ఏ సరౌండింగ్స్లో, ఏ పరిసరాలలో అయితే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని వద్దు అని చెప్తున్నారు. ఆ వ్యక్తి వద్దు, నీకు ఇంకా సో మెనీ చాయిసెస్ అయితే ఉన్నాయి, వాటినే నువ్వు ముందుకు వెళ్ళు, కానీ ఆ వ్యక్తి వద్దు అని చెప్తున్నారు. బట్ మీ వ్యక్తి నేను పట్టిన కుందేలుకు మూడు మూడే కాళ్ళు, నాకు నా వ్యక్తే కావాలి, నాకు నా వ్యక్తి దగ్గరనే నేను జెన్యున్ ప్రేమ అనేది చూశాను, మీరందరూ కూడా నాకు ఫేక్ అనేది చూపిస్తున్నారు, మీ దగ్గర నిజాయితీ అనేది లేదు అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని తన యొక్క ఇంటెన్షన్. మీరు తనని ప్రేమిస్తూ ఉన్నారు. ఎన్ని రోజులకైనా కానీ మీరు మీ వ్యక్తి మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, ఎదురు చూస్తారని తను నమ్మ నమ్ముతూ ఉన్నారు. ఏ వర్క్ చేసుకుంటానైనా కూడా మీరు తన యొక్క ఆలోచనలు మీరు తీసేయరు, తనతో తనే ప్రపంచంగా మీరు బ్రతుకుతూ ఉన్నారు అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనే మీకు పెయిన్ అనేది ఇచ్చారు కానీ మీకు ఎలాంటి మీరు తనని బాధ పెట్టలేదని, మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు తన కోసం ఒక వంద మెట్లు అనేది దిగి రావడం అనేది జరిగింది. బట్ తను అర్థం చేసుకోలేకపోయాను అని కూడా ఈ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు తన లైఫ్లో చాలా బాధలు అయితే నేను పడుతూ ఉన్నాను, నాకు లైఫ్ అనేది లీడ్ చేయాలని చాలా బర్డెన్గా అయిపోయింది, నాకు వీళ్ళు పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. అంటే నమ్మిచ్చి చీటింగ్ అనేది చే మోసం అనేది చేస్తూ ఉన్నారు. మేకవన్నెలా పులిలాగా ఉంటున్నారు, నన్ను కొమ్ములతోటి పొడిచి పొడిచి మరీ చంపేస్తూ ఉన్నారు వాళ్ళ యొక్క మాటలతోటే కానీ చేష్టలతోటే కానీ. అంటే నా మైండ్కి పీస్ లేదు, నా బాడీకి రెస్ట్ లేదని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నాకు ఇక వీళ్ళతోటి ఉంటే అన్ని ఫెయిల్యూసే చూస్తాను, జీవితం మొత్తం కొలాప్స్ అయిపోయింది, వీళ్ళన్నీ అంటే అబద్ధాలు చెప్తూ ఉన్నారని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అక్కడి నుంచి రిలీజ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. హండ్రెడ్ పర్సెంట్ తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం జరిగిందని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, దానివల్ల మీ వ్యక్తి కాళ్ళ నొప్పులు, హెడేక్, కొంచెం stomach pain, sugar attack, kidney pains, కొందరికైతే క్యాన్సర్స్ కూడా అటాక్ చేయడం అయితే జరిగిందండి. ఎక్కువగానైతే స్టమక్ పెయిన్ తోటి బాధపడే వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. అలాగే హెడేక్ ఓవర్ థింకింగ్ వల్ల, కొందరేమో సైట్ ఎఫెక్ట్ ఊకే ఏడ్చుకుంటూ ఉండడం వల్ల తను నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాడు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడంటే ఏడవడం అండి. అంటే కొందరు నిద్రపోయే ముందు ఏడుస్తూ ఉంటారు. ఒకరైతే అడగడం అయితే జరిగిందండి. ఆ వ్యక్తి ఇప్పుడు మీ గురించి మీ జీవితంలో ఏం జరుగుతుందని కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అంటే మీకు సంబంధించిన వాళ్ళను, మీకు దగ్గరగా ఉన్న వాళ్ళతోటి, అంటే ఇప్పుడు తన చుట్టూ ఉన్న బౌండరీస్ అన్నీ కూడా దాటుకొని ఒక ఇండిపెండెంట్ పర్సన్ లాగా మారిపోయాను, నేను ఈ లైఫ్లోకి వస్తాను అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని రీచ్ అవడమే టార్గెట్గా మీ వ్యక్తి అయితే పెట్టుకున్నారు. మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఆ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. తను ఇంకో కొన్ని భయాలు అనేటివి ఉన్నాయి. తను గతంలో డెవిల్ కార్డ్ వచ్చిందండి, దీన్ని నేను షో అప్ చేయడం లేదు. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, మీరు కూడా ఏమైనా వెళ్ళారా అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కొంత భయాలు అనేటివి ఉన్నాయి తనలో. ఇవన్నీ ఫేస్ చేసి నేను భరించలేను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తనలాగా మీరు ఎలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళొద్దు, మీరు మీలాగే ఉండాలి అని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి విపరీతమైన ప్రేమ అనేది ఆశిస్తూ ఉన్నారు, జెన్యున్ ప్రేమ. మీరు గతంలో తనతోటి ఎలా ఉండేవారో అలాగే ఉండాలని అనుకుంటూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళని అవాయిడ్ చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. అది తన ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా కూడా వాళ్ళంతటగా వాళ్ళే తనని వదిలిపోవాలి అనే విధంగా ఈ పర్సన్ వాళ్ళకి సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉన్నారు. ఆ బౌండరీస్ అనేటివి నేను ఎలాగైనా దాటుకొని వస్తాను, నేను ఎలాగైనా నిన్ను రీచ్ అవుతానని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. స్పై చేస్తూ ఉన్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ లైఫ్లో ఏం జరుగుతుందనేసి స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. కమ్యూనికేట్ అంటే ఇతరులతోటి కమ్యూనికేషన్ అనేది కూడా జరుపుతూ ఉన్నారు. ఇవి ఎక్కువగా ఏ ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతుందంటే ఆల్మోస్ట్ అన్ని రాశుల వారికి అయితే ఈ ఎనర్జీస్ అయితే రెజనేట్ అవుతాయండి. మీ వ్యక్తి యొక్క రాశులు అయితే ఫస్ట్ వేసేయడం అనేది జరుగుతుంది. మకర రాశి వచ్చిందండి, వృశ్చిక రాశి, కన్యా రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, మేషరాశి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులండి. అలాగే మీ యొక్క రాశులు కూడా చూద్దాం. వ్యూవర్స్ యొక్క రాశులు.
వృశ్చిక రాశి అండి, మీన రాశి, సింహరాశి, తులారాశి, మేషరాశి. ఇక్కడ swords, energy, swords, wands, cups వచ్చినాయండి ఎక్కువగా. ఇవి అన్ని రాశుల వారికి కూడా రెజనేట్ కావడం అనేది కూడా జరుగుతుంది. మీ పర్టికులర్గానైతే ఇప్పుడు నేను వేసిన దీంట్లో ఇవి మీ పర్సన్ రాశులు, మీ రాశులు. అలాగే letters wise first of all me person యొక్క లెటర్స్ అండి. Why letter అండి, Y letter, B letter, C letter, I letter, H letter, V letter, L letter, O letter, D letter, G letter, T letter, R letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ యొక్క లెటర్స్, వ్యూవర్స్ యొక్క లెటర్స్ అండి. వ్యూవర్స్ యొక్క letters G letter, B letter, H letter, Y letter, S letter, N letter, P letter, Q letter, U letter, T letter. ఇవి వేసే ఉద్దేశం ఏంటంటే దీంట్లో నుంచి ఏది వస్తుందో నాకు కూడా తెలియదు. ప్రతి వాళ్ళకి క్యూరియాసిటీ అనేది ఉంటుంది, దానివల్లనే ఇవి వేసి చూపిస్తూ ఉన్నానండి. I letter ఇవి కూడా రావడం అనేది జరిగింది. ఇవి మీవండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్లు సెవెంటీన్ అండి. మీ పర్సన్ యొక్క date of birth twenty nine, eighteen, twenty three, thirteen, six, nine, twelve, nineteen, sixteen, twenty, seven, five, thirty అండి, త్రీ, ట్వంటీ ఎయిట్ ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. Twenty eight, three, twenty three, eighteen, twenty nine, twenty, seventeen, thirty one, five, twenty two, twelve, thirteen, eleven, seven, three అండి, టెన్ ఇవి రావడం అయితే జరిగిందండి.
ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దామండి. పీస్ఫుల్ రిసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది వస్తుంది. బీ యాక్టివ్, మీరు ఎప్పుడు యాక్టివ్గా ఉండండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన అయితే జరుగుతుందండి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుందని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Don't stop, మీరు చేసే పనులు ఆపొద్దు అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు ఈ టైం డెక్లో మీ యొక్క రాశుల వారి పరంగా మీ యొక్క పర్సన్ తోటి మీకు ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది చూపిస్తుంది యూనివర్స్ అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి వారికి మీకేమో విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే వృషభ రాశి వాళ్ళకి, టారస్ వాళ్ళకి మీకు on date six fifteen or twenty four of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి on date three twelve twenty one thirty of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి మీకేమో ఇన్ సెవెంటీన్ డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు పదిహేడు రోజుల్లో మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుందండి. అలాగే సింహరాశి వాళ్ళకి, లియో వాళ్ళకి మీకు ఆఫ్టర్ టూ వీక్స్ అని రావడం అయితే జరుగుతుంది. మీకు టూ వీక్స్లో మీ పర్సన్ తోటి రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి on date one ten nineteen twenty eight of this or next month అని రావడం అయితే జరిగిందండి. మీకు మీ వ్యక్తితోటి ఆ పీరియడ్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే తులారాశి వాళ్ళకి మీకు యూనివర్స్ ఇచ్చే timings with in nine months అని చూపిస్తుందండి. మీకు నైన్త్ మంత్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి any time your efforts can be successful, don't stop. అంటే మీరు ఎఫర్ట్స్ పెట్టేటివి పెడుతూ ఉన్నారా, అలాగే చేయండి, ఆపకండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. మీకు ఏ క్షణానైనా సక్సెస్ అనేది మీరు చూస్తారు, మీరు చేసే పనులను ఆపొద్దు అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. అలాగే ధనుసు రాశి వాళ్ళకి, సజిటేరియస్ వాళ్ళకి and date five fourteen twenty three of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి మీకేమో అప్ టు నైన్ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి విత్ ఇన్ సెవెన్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి, స్పైసీస్ వాళ్ళకి ఇన్ నెక్స్ట్ మే అని రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే తీసుకోండి. మీకు రెజనేట్ కానివి లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఛానల్ని చూసిన వాళ్ళు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ do subscribe, ఛానల్ని వాచ్ చేయండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.